మంత్రి పదవుల కేటాయింపు అయితే అయిపోయింది. స్పీకర్ పోస్ట్ ఎవరికి ఇవ్వబోతున్నారు, స్పీకర్గా ఎవరు రాబోతున్నారు? గతంలో స్పీకర్లుగా పనిచేసిన వాళ్ళందరి రాజకీయ భవిష్యత్తు కూడా స్పీకర్గా పనిచేసిన తర్వాత ఆ రాజకీయ భవిష్యత్తు క్లోజ్ అయిపోతుంది, రాజకీయాల్లో వాళ్ళు ఇమడలేకపోతున్నారు, నిలబడలేకపోతున్నారు అనే ఒక చరిత్ర అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ స్పీకర్ పదవి ఎవరికి దక్కుతోంది అని అయితే ఇప్పుడు పెద్ద ఇష్యూగా మారింది. వాస్తవానికి Chandrababu గారి మధ్యలో ఎవరున్నారు స్పీకర్గా, ఎవరికి అవకా అవకాశం ఇస్తారు అనేది అయితే క్లారిటీ లేదు. ఎందుకంటే ప్రస్తుతం తమ్మినేని సీతారాం మొన్నటి వరకు స్పీకర్గా ఉన్నారు వైసీపీ ప్రభుత్వ హయాంలో. ఆయన ఇప్పుడు ఓటమి పాలయ్యారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వంలో స్పీకర్గా పనిచేసిన కోడెల శివప్రసాద్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత కొద్ది నెలలకి ఆయన మరణించారు. అలాగే తాజాగా తమ్మినేని సీతారాం కూడా ఆయన ఓటమి పాలయ్యారు. టీడీపీ కూటమి ప్రభుత్వంలో మాత్రం స్పీకర్ పదవికి అయితే ఇప్పుడు చాలా డిమాండ్ అయితే ఉంది. ఎందుకంటే మంత్రులుగా బాబు ఎలాగా కొంతమందిని సీనియర్లను తీసుకోలేదు కాబట్టి వాళ్ళలో ఎవరో ఒకరిని స్పీకర్గా ఇచ్చే అవకాశం ఉంటుంది. వాస్తవంగా చూసుకుంటే స్పీకర్ అనేది రాజ్యాంగబద్ధమైన పదవి. ప్రోటోకాలు, హంగులు, ఆర్భాటాలు అన్నీ కూడా చాలా బాగుంటాయి. అందుకే చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారు. కానీ ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి మొదలు పెడితే నెల్లూరు వరకు కూడా చాలామంది స్పీకర్లు ఒక రకంగా పదవి విషయంలో చాలా పేర్లే వినిపిస్తున్నాయి. ఇరవై నాలుగు మందితో మంత్రివర్గం ఏర్పాటు చేసిన తర్వాత దాదాపుగా అన్ని సామాజిక వర్గాలు అయితే కవర్ అయిపోయినాయి. కాపులకు నాలుగు, రెడ్లకు మూడు, కమ్మలకు నాలుగు, ఎస్సీలకు రెండు, వైశ్య, ఎస్టీకి, మైనార్టీకి ఒక మంత్రి, ఇలాగ మొత్తం బీసీలకు ఎనిమిది పదవులు ఇచ్చారు. మంత్రివర్గంలో కవర్ కాని సామాజిక వర్గం చూసుకుంటే బ్రహ్మ ప్రధానంగా బ్రాహ్మణ్ కానీ, క్షత్రియ సామాజిక వర్గం కానీ వీళ్ళకే ఇచ్చే అవకాశం ఉంది అనేది. ఒక రకంగా క్షత్రియ సామాజిక వర్గం అంటే రఘురామకృష్ణరాజు గారికి ఇస్తారనేది, బ్రాహ్మణ సామాజిక వర్గం అంటే Janasena నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన లోకం మాధవి నెల్లిమర్ల నుంచి గెలిచారు కదా, ఆమెకి ఇచ్చే అవకాశం ఉంటుందా? అలాగే క్షత్రియ కేటగిరీ అంటే రాజుగారి పేరు మొదటి నుంచి కూడా వినిపిస్తోంది. సో ఇటువంటి నేపథ్యంలో లేదంటే రఘురామకృష్ణరాజు గారికి స్పీకర్గా ఇచ్చి డిప్యూటీ స్పీకర్గా మాధవికి ఇస్తారా, ఈ ఈ చర్చ అయితే నడుస్తోంది. ఏది ఏమైనా ప్రస్తుతం సీనియర్ల విషయంలో చూసుకుంటే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి పేరు వినిపిస్తుంది, ఆయన చాలా సీనియర్ కాబట్టి. అలాగే ఉత్తరాంధ్రకు సంబంధించి కిమిడి కళా వెంకట్రావు పేరు వినిపిస్తోంది, ఆయనకు కూడా చాలా అనుభవం ఉంది కాబట్టి. అలాగే లేదు అంటే సామాజిక వర్గం పరంగా కాపులకి ఇవ్వాలనుకుంటే కన్నా లక్ష్మీనారాయణ గారి పేరు వినిపిస్తోంది. లేదు ఎస్సీ సామాజిక వర్గాన్ని పరిగణలో తీసుకుంటే మాజీ మంత్రి నక్కా ఆనందబాబు పేరు వినిపిస్తుంది. ఇలా చాలా చాలా పేర్లే వినిపిస్తున్నాయి. మరి కొత్త స్పీకర్గా ఎవరికి అవకాశం వస్తుంది, అసలు బాబు గారి మధ్యలో ఎవరు ఉన్నారనేది మరికొద్ది గంటల్లో తేలిపోద్ది.